హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పని స్టార్ట్ చేస్తున్నాం. వాళ్ళు అన్నారుగా ఈ కంకర మిల్లుకు మంచిగా బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టమని చెప్పారు. ఇక మేమైతే మా నాన్నైతే కొబ్బరికాయ కొట్టిండు. తర్వాత వాళ్ళైతే పని స్టార్ట్ చేయడం మొదలుపెట్టిర్రు. ఇక వాళ్ళు తీసిన గుంటలలో మొత్తం కంకర వేసి కింద తడకలు వేసి సువ్వలు అయితే పైకి అయితే లేపిర్రు. ఇక మేమైతే డ్రమ్ము నిండా నీళ్ళు అయితే పట్టి పెట్టినాం. ఇక ఇంటికి సరిపడే సామాన్ అయితే అన్నీ వచ్చినాయి. సిమెంట్ వచ్చింది, కంకర, ఇసుక, సువ్వలు అవన్నీ అయితే వచ్చినాయి. ఇక వాళ్ళైతే పని అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక కంకర మిల్లులో ఇసుక, సిమెంట్ అవన్నీ కలుపుతున్నారు. మాల అదే కలుపుకుంటుంది. అప్పుడైతే ఇద్దరు ముగ్గురు కలిసి మాల కలిపేవారు. ఇప్పుడు ఏం లేదు, అలా పోతే కథం అదే తయారవుతుంది. ఇక అంతా అయిపోయినాక వాళ్ళైతే ఒక్కొక్క గుంటలో అవన్నీ పోసుకుంటూ వచ్చారు. ఇక వాళ్ళైతే ఇక అందరు కలిసి మధ్యాహ్నం అయినాక అందరూ అన్నం అయితే తిన్నారు. తిన్నాక కాసేపు ఇక కూర్చొని వాళ్ళైతే మళ్ళీ పని అయితే స్టార్ట్ చేయడం అయితే మొదలుపెట్టిర్రు. ఇక ముందుగానే వాళ్ళైతే ఒక బకెట్లో తయారు చేసి పెట్టిర్రు. ఇక వాళ్ళ ఇద్దరు కలిసి ఒక్కొక్క పెట్టె ఆడేస్తుంటే ఆమె అయితే మంచిగా నీట్గా ఆయిల్ అయితే పూసి పెడుతుంది. ప్రతి ఒక్క పెట్టెకు పూసి పెట్టింది. ఇక వాళ్ళైతే ఆ నట్లయితే ఒక డబ్బాలు వేసి పెట్టుకుర్రు. అన్నీ ఇక పెట్టెలు బిగించేటప్పుడు ఆ నట్లు పెట్టాలట గట్టిగా. ఇక వాళ్ళు ఒక్కొక్క పెట్టె అట్లా పెట్టుకుంటూ వచ్చారు. ఇక మా అమ్మమ్మ వచ్చింది. ఇంతలో వచ్చి ఇక చూస్తుంది వాళ్ళు ఎట్లా పెడుతుర్రు ఏంది అని, పని చేస్తుర్రు ఎట్లా చేస్తుర్రు అని వచ్చింది మా అమ్మమ్మ. ఇంతలో వాళ్ళు కూడా ఇక ఆమె చెప్తుంది ఇట్లా పెట్టాలి అట్లా పెట్టాలని ఆడ కూర్చొని చెప్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు. ఇక వాళ్ళైతే భూమి లెవెల్ అయితే పోసిపోయారు పిల్లర్స్ వాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చితే like and share, subscribe my YouTube channel. Please subscribe చేసుకోండి.